ప్రమోషన్ కావాలి, ఇప్పుడు నేనేదో జూనియర్గా ఉన్నాను, సీనియర్ డాక్టర్ అవ్వాలి, ప్రమోషన్లో ఎవరో అడ్డుకుంటున్నారు, లేకపోతే సీనియర్ మేనేజర్ అవ్వాలి, లేకపోతే ఏదో పెద్ద పోస్టులోకి ఇంకా ఉన్నతమైన పదవుల్లోకి రావాలి అనుకునేటువంటి వారు ప్రతిరోజు సాయంకాలం పడుకునే ముందర స్నానం చేసి రామనామం చేసి హనుమంతుడి యొక్క hanuman chalisa కానీ హనుమంతుల వారి యొక్క బీజాక్షరాలు కానీ జపం చేసుకుని ఈ జిలేబీని వారికి నివేదన కింద ఉంచినట్లయితే స్వామివారి స్వప్నంలో కనిపించి ఎన్ని రోజుల్లో మీ కార్యము నెరవేరుతుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా సుందరాకాండలో స్వామివారి యొక్క విశేషమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. సీతాదేవికి ఎన్ని దోషాలని పోగొట్టారు. అలాగే మైసూరు పాకాన్ని మీరు షాప్స్లోంచి తెచ్చుకున్నా సరే, అంటే ఇంక చేయలేని ఓపిక ఉన్నటువంటి వాళ్ళ గురించి మేము షాప్లోంచి తెచ్చుకోండి అంటున్నాం, కానీ ధర్మశాస్త్రం ప్రకారం మన ఇంటి లోపల చేయటం ఉత్తమం. ఎందుకంటే షాపులో ఉన్న ప్లేట్లోంచి ఒక పీస్ తీసాము అంటే అది మనం ఎవరైనా భోంచేస్తే అది మొత్తం అంతా కూడా ఎంగిలైనట్లుగా శాస్త్రం చెప్తున్నది.
ఇంగ్లీష్. హ్మ్.
సో అలా కావద్దు అనేటువంటి విషయంగా మనం ఇక్కడ అందరికీ ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పది ముక్కలు తయారు చేసుకున్నారనుకోండి, దానిలోంచి చిన్న చిన్న ముక్కలు దేవుడికి నైవేద్యం చేయడానికి ఇవి ఒక డబ్బాలో దాచుకుని రోజు ఒక ముక్క నైవేద్యం చేయవచ్చు.